అదే జానీ మాస్టర్ వైసీపీలో ఉంటే ఇదే kalyan dileep sunkara ఇలా ఇదే వాయిస్తో ఇలా మాట్లాడేవాళ్ళ?
నేను మాడే దాంట్లో నాకు ధర్మం అనిపిస్తుందా లేదా, కామెంట్లు పెట్టే వాళ్ళకి నచ్చుద్దా నచ్చదా, నేను ఎట్లా అందరిని ఎట్లా
సో ఒక న్యాయవాదిగా సందర్భాన్ని బట్టి, మనుషులను బట్టి, పరిస్థితులను బట్టి, పార్టీలను బట్టి మారుతుందా? లేదంటే అంటే ఒక వీడియో మీకు వినిపిస్తాను.
ప్లీజ్ ఎవరైనా మాట్లాడారా? మీ బతుకులు మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్తారు? తోళ్ళ కాసుకోవడానికి నాకు అర్థంగా కడుతున్నా నేనా?
ముక్కు సూటిగా ఉండే వ్యక్తి బాధితురాల వైపు కదా ఉండవలసింది.
బాధితురాలను ఎవరు డిసైడ్ చేసినారు? బాధితురాలను ఎవరు డిసైడ్? ఇప్పుడు లావణ్య విషయంలో నేను 170 ప్రూఫ్స్ పరిశీలించాక, నేను ఒక అడ్వకేట్ కింద పోలీస్ వారికి ఇచ్చాక, ఈ రోజు ఛార్జ్ షీట్లో కూడా ఎస్
సోషల్ మీడియాలో పరిచయం అక్కర్లేని పేరు kalyan dileep sunkara. తాజాగా ఆయన జానీ మాస్టర్ వ్యవహారంలో కూడా కొన్ని వీడియోస్ చేశారు, కామెంట్ చేస్తున్నారు. మరి జానీ మాస్టర్ వైఫ్ ఏం చెప్పింది మీకు ఈ కేసులో?
ఆవిడ ఓపెన్గా వీరిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంది, ఇప్పుడు ఎవరైతే ఈ అమ్మాయి విక్టిమ్ కింద చెప్తా ఉన్నారో ఆ అమ్మాయి ఎన్ని సంవత్సరాల నుంచి జానీ మాస్టర్తో కలిసి ఉన్నారు, జానీ మాస్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి స్థితిగతులు ఏంది, ఆ అమ్మాయి స్వయంగా ఆ అమ్మాయి తల్లి మీదే ఈ రకంగా ఏమేం చెప్పింది, అక్క నాకు ఛాన్సులు రావట్లేదని చెప్పి మా అమ్మ ఈ పనులు చేయమంటుంది, ఆ పనులు చేయమంటుంది, అక్క నాకు మనసుకి బాధగా ఉంది, మాస్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత నా జీవితానికి ఒక దారి దొరికింది అని ఎన్ని సందర్భాల్లో అమ్మాయి చెప్పుకునేదో, మొదట స్నేహంగాను ఆ తర్వాత ఆదరించే వ్యక్తిగాను జానీ మాస్టర్కి అవుట్డోర్ షూటింగ్స్లో ప్రతి విషయంలో కూడా ఈమె తనకు ఏ రకంగా ఒక కేర్ టేకర్లా వ్యవహరించింది అనేటువంటి విషయాన్ని కూలంకషంగా స్పష్టంగా జానీ మాస్టర్ భార్య నాతో పంచుకోవడం జరిగింది. అలాగే న్యాయపరంగా కూడా ఏం జరగబోతున్నది, ఆవిడ మీద కూడా ఎట్లాంటి చర్యలను తీసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయా, జానీ మాస్టర్ ఎప్పటికి బయటకు వస్తారు, ఈ కేసులో వారి దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్ని ఏ సమయంలో పోలీసు వారికి అందించాలి లేదా నేరుగా కోర్టుకు అందించాలి లాంటి విషయాల మీద సుమారు ఒక 29-30 నిమిషాల పాటు మాట్లాడడం జరిగింది. నాకున్నటువంటి పరిజ్ఞానం ఇంతకుముందు కూడా నేను షణ్ముఖ్ జస్వంత్ వాళ్ళ బ్రదర్ది కానీ, లేకపోతే మన చందు సాయి లాంటి యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ చాలామందివి ఇదే 376 రేప్ కేసులతో పాటు ఈ పోక్సో చట్టాల మీద కూడా ఒక 23-24 కేసులు నేను అదే ఎల్బీ నగర్ కోర్టులో కానీ హైకోర్టులో కొన్ని రివిజన్స్కి నేను సుప్రీంకోర్టు దాకా వెళ్ళినటువంటి సందర్భంలో ఆ నేపథ్యంలో వారికి కొన్ని డాక్యుమెంట్స్ కూడా నేను పంపడం జరిగింది. ఇంకేదన్నా సహాయం కావాలన్నా కూడా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పాను.
ప్రధానంగా మీరన్నట్టు లావణ్య ఒక బాధితురాలు, మహిళా బాధితురాలు, ఒక యువతి, అంతకుముందు ఒక మహిళ బాధితురాలు సపోర్ట్ చేశారు. ఇక్కడ జానీ మాస్టర్ విషయానికి వచ్చేసరికి మీరు ఇక్కడ యువతిని వదిలేసి జానీ మాస్టర్ వైఫ్కు సంబంధించి వర్షన్ మీ వీడియోస్లో మాట్లాడడం కానీ ఇదంతా కూడా జరుగుతుంది. ఎక్కువ శాతం జానీ మాస్టర్ గురించి మీరు టచ్ చేస్తూ మాట్లాడారు. మరి వాళ్ళకట్టు సపోర్ట్ చేసిన kalyan dileep sunkara ఇక్కడ జానీ మాస్టర్ వ్యవహారం వచ్చేసరికి ఎందుకు ఇటువైపు మల్లుతున్నారు? అదొక విషయం. అంటే అదే జానీ మాస్టర్ వైసీపీలో ఉంటే ఇదే kalyan dileep sunkara ఇలా ఇదే వాయిస్తో ఇలా ఇలా మాట్లాడేవాళ్ళ?
First of all, Lavanya is my client. అక్కడ మహిళ కాబట్టి జెండర్ డిస్క్రిమినేషన్తో నేను కేసు వాదించాల. తను నన్ను అప్రోచ్ అయ్యారు. నా దగ్గరికి అప్రోచ్ అయిన క్లయింట్ని పూర్తిగా నిరపరాధని నమ్మాల్సినటువంటి నైతిక బాధ్యత నాకు ఉంటుంది. రీసెంట్గా కపిల్ సిబల్ గారు వాదించారు వెస్ట్ బెంగాల్ తరపున రేప్ కేసు విషయంలో ఆర్జేకర్లో. మీరు ఆయన వాదనలు చూడండి సుప్రీంకోర్టులో, దాని కింద కమెంట్లు చూడండి, 1% కూడా ఫేవరబుల్గా ఉండవు. ఆయన నోటుకు వచ్చినట్టు తిట్టిన వ్యక్తులు ఎవరైనా మన కపిల్ సిబల్ గారి స్థాయికి ఎదగలుగుతారంటే నో ఛాన్స్. పబ్లిక్లో ఉన్నాం, ఒక విషయం తీసుకుంటున్నాం, సమాజంలో నచ్చే వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. వ్యక్తిగతంగా వాళ్ళ భయాలకి కమెంట్ల రూపంలో, ద్వేషం రూపంలో రూపాంతరం తీసుకునే వాళ్ళు ఉంటారు. లావణ్య నా క్లయింట్. లావణ్య విషయంలో రకరకాల ఆడియోలు రిలీజ్ అయినా, వీడియోలు రిలీజ్ అయినా, that is not gonna impact the original case and ingredients of the case. Raj Tarun సహజీవనం చేశాడా, పెళ్లి రూపంలో అమ్మాయితో కాపురం చేశాడా? మేము చెప్పిన ఎలిగేషన్, ఆయన చెప్పిన ఎలిగేషన్, ఆయన మరి క్వాష్ కిందకి వెళ్ళలేదు, యాంటిసిపేటరీకి ఎందుకు వచ్చాడు? ఇట్లాంటి వివరంగా ఎవరు ఆలోచిస్తారు? జర్నలిస్ట్లో, మీడియా మిత్రుల్లో, చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, లాయర్లో వీరు ఆలోచిస్తారు. అందరిని ఆలోచించమని నిర్దేశించే హక్కు మనకి ఎక్కడ ఉంటుంది? అండ్ ఈ విషయంలో కూడా జానీ మాస్టర్ ఏ పార్టీకి సంబంధించిన కాదు. వారు నన్ను నమ్మారు, నన్ను అప్రోచ్ అయ్యారు, నన్ను సలహా అడిగారు, కాబట్టి నేను మాట్లాడాను. ఆ అమ్మాయి వచ్చి అడిగినా అన్న ఇది సమస్య అంటే అమ్మాయి గురించి మాట్లాడతాం. అంటే అన్లెస్ విక్టిమో లేకపోతే అక్యూజ్డో మనల్ని అప్రోచ్ అవ్వకుండా మనం చేసే కమెంట్స్కి శానిటీ ఎక్కడ ఉంటుంది సార్? ఇక వైసీపీ అన్నారు, గతంలో అవినాష్ రెడ్డి గారి బెయిల్ విషయంలో కూడా నేను చాలా న్యూట్రల్గా వీడియో చేస్తే నన్ను తీసుకెళ్లి వైసీపీ కోవట్ అని చెప్పి అంటగట్టినటువంటి సందర్భాలు మీకు తెలియదా? నేను వైసీపీలో మంచిగా ఉన్న వాళ్ళని పొగిడిన సందర్భాలు ఉన్న టీడీపీలో అతని మీద దాడి జరగడం, పట్టాభి గారి మీద, దాన్ని కూడా మొట్టమొదటిగా ఖండించిన వ్యక్తిని. చంద్రబాబు నాయుడు గారు భార్యకి సంబంధించి ఆడియో క్లిప్స్ రిలీజ్ చేస్తే దాన్ని కూడా పూర్తిగా తప్పు, అట్లాంటివి తీసుకొచ్చి రాజకీయం చేయడం తప్పు అని చెప్పిన వ్యక్తిని. అండ్ ఈ లాస్ట్ టైం నేను బాగా ఎలక్షన్ టైంలో చాలా డిఫేమ్ అవడానికి కూడా మీకు తెలుసు. ఇప్పుడు ఇచ్చినటువంటి అమలు హామీలు అనేటువంటిది జరగదు, 1,00,000 కోట్ల పైచులు కాదు అని చెప్పడం జరిగింది. ఇక్కడ పార్టీ అఫిలియేషన్ ఎక్కడ ఉంది? పార్టీ అఫిలియేషన్ ఉంటే నేను అలాంటి స్టేట్మెంట్ ఇచ్చి నేను కొంతమంది దగ్గర బ్యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉండదు కదా. I just want to make sure that I'm speaking rational up to my consciousness. నేను మాడే దాంట్లో నాకు ధర్మం అనిపిస్తుందా లేదా, కామెంట్లు పెట్టే వాళ్ళకి నచ్చుద్దా నచ్చదా, నేను ఎట్లా అందరిని ఎట్లా ఇంప్రెస్ చేయగలుగుతాను?
అంటే మీ వాయిస్ ఒక న్యాయవాదిగా సందర్భాన్ని బట్టి, మనుషులను బట్టి, పరిస్థితులను బట్టి, పార్టీలను బట్టి మారుతుందా? లేదంటే అంటే ఒక వీడియో మీకు వినిపిస్తాను ఒకసారి మీ వీడియో.
ప్లీజ్ ప్లీజ్. ఎవరైనా మాట్లాడారా? మీ బతుకులు మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్తున్నారు? తోళ్ళ కాసుకోవడానికి నాకు అర్థంగా కడుతున్నా నేను. రాష్ట్రం ఏంటి, రాష్ట్రం అవసరాలు ఏంటి? ఎప్పుడైనా మాట్లాడు. నీ బతుకంతా చంద్రబాబు నాయుడు, నీ బతుకంతా నారా లోకేష్. నువ్వు అసెంబ్లీకి వెళ్ళి 16 నుంచి 20 లక్షల రూపాయలు నిమిషానికి మేము ఖర్చు పెడతంటే
ఇది రియాక్షన్. అంటే అది రాజకీయంగా మాట్లాడినామండి. ఇప్పుడు బాధితురాలు ముందుకు వచ్చినప్పుడు అక్కడ తాజాగా రిమాండ్ రిపోర్ట్లో కూడా అతను ఒప్పుకున్నాడు. ముక్కు సూటిగా ఉండే వ్యక్తి ఇలా బాధితురాలు వైపు కదా ఉండవలసింది.
బాధితురాలను ఎవరు డిసైడ్ చేసినారు?
బాధితురాలను ఎవరు డిసైడ్? ఇప్పుడు లావణ్య విషయంలో నేను 170 ప్రూఫ్స్ పరిశీలించాక, నేను ఒక అడ్వకేట్ కింద పోలీస్ వారికి ఇచ్చాక, ఈ రోజు ఛార్జ్ షీట్లో కూడా ఎస్ అడ్వకేట్ kalyan dileep sunkara ఇచ్చిందో, విక్టిమ్ లావణ్య ఇచ్చినటువంటిదో ఈ ఆధారాలు కరెక్ట్. 10 ఏళ్ళు వేలు జీవించారు, అందులో పొందుపరిచిన అన్ని నిజం, పెళ్లికి సంబంధించి కానీ, కడుపుకు సంబంధించి కానీ, అబార్షన్ సంబంధించి కానీ వీరు చేసింది నిజమని 30 పేజీలలో పోలీసు వారు కూలంకషమైన దర్యాప్తు రిపోర్ట్ని మెన్షన్ చేశారు. Or we can call her as a victim only. ఆ అమ్మాయి ఇచ్చినటువంటి ఎవిడెన్సెస్ మీరు కానీ నేను కానీ చూసారా? Have you got any scope to pursue the evidences? ఇందులో ఎవరైనా ఒక అమ్మాయి వచ్చి బాధితురాలు అన్నప్పుడు నేను ఇప్పుడు ఎమోషనల్ మాట్లాడను. The video you have shown is Pawan Kalyan గారు 4 పెళ్లిళ్ళ గురించి పదే పదే మాట్లాడినప్పుడు రాజకీయానికి వ్యక్తిగత జీవితానికి ఏంటి ముడి? అతను సమర్థవంతమైన పాలన అందించగలుగుతాడా లేదా అని పబ్లిక్ ఆఫీస్ హోల్డ్ చేసినప్పుడు కదా మాట్లాడాలి. గౌరవ ముఖ్యమంత్రి స్థాయిలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడమేమి, ఆయన అనుచరగణం మాట్లాడమేమని నేను తూర్పార పట్టిన అది సందర్భం. విని విని చూసి చూసి పబ్లిక్ పాలసీస్ అనేటువంటి డిస్కషన్ చేయకుండా 16 నుంచి 25 లక్షల రూపాయలు అసెంబ్లీకి ఖర్చు పెడతా ఉంటే నాడు మంత్రుల బాధ్యతారాహిత్యం మీద నేను మాట్లాడా. మంత్రుల బాధ్యతారాహిత్యం మీద మాట్లాడడం రాజకీయ వ్యాఖ్యానం. ఇక్కడ బాధ్యతాయుతమైనటువంటి న్యాయవాదిగా నేను అసలు ఎవిడెన్సెస్ పర్స్యూ చేయకుండా, కోర్టు ప్రొసీడింగ్స్ చూడకుండా, జస్ట్ because ఒక అమ్మాయి వచ్చింది కాబట్టి ఏ జానీ మాస్టర్ని ఊరు తీసేస్తాను ఎట్లా మాట్లాడతాను?
జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నాడు, బెయిల్కి అప్లై చేస్తున్నాడు. నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది ఈ కేసులో చట్టపరంగా అనేది మీరేమంటారు?
ఫస్ట్ బెయిల్ ఆటోమేటిక్గా కొంచెం అంటే అది మెకానికల్గా రిజెక్ట్ చేయకూడదు. సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చెప్పినా కూడా మెకానికల్గా అది రిజెక్ట్ అవుతుంది. అయినప్పుడు సెకండ్ కేసులో ఎందుకు రిజెక్ట్ అవుతుంది అంటే పోలీసులు కానీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ పదే పదే చెప్తారు, జానీ మాస్టర్ బయటకు వస్తే అతను చాలా ఇన్ఫ్లుయెన్సబుల్ పర్సన్, అతను చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి, బాధితులను వేధించే అవకాశం, బెదిరించే అవకాశం, ఎవిడెన్సెస్ ట్యాంపర్ చేసే అవకాశం ఉందని చెప్తారు. అది రిజెక్ట్ అవుతుంది. Beyond the benefit of doubt ప్రాథమికమైనటువంటి ఇప్పుడు ఈయన పోలీస్ కస్టడీకి మళ్ళీ తీసుకుంటారు. ఇప్పుడు ఆయన పంపించేసారంటే జైల్లోనైనా ఉండడు. 1-2 డేస్ తర్వాత ఆయన పోలీస్ కస్టడీకి పిలుస్తారు. కస్టడీ 2 రోజులు 3 రోజులు ఒక 5 రోజులు అడుగుతారు. కోర్టు 2 రోజులు 3 రోజులు శాంక్షన్ చేస్తుంది. ఈ పోలీస్ కస్టడీ పూర్తయిన తర్వాత సెకండ్ బెయిల్ ఆర్ థర్డ్ బెయిల్కి ఆయన బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే ఎన్ని రోజులు మీ అబ్జర్వేషన్లో ఎంత టైం ఉండదు?
Depending on the advocate or the counsel representing him. ఇప్పుడు నేను ఒక్కొక్కసారి 18 రోజుల్లో తీసుకొచ్చినాను, ఒక్కొక్కసారి 24 రోజులు పట్టినవి ఉన్నాయి. కొన్ని గ్రీవెన్సెస్లో కొన్ని కేసెస్లో నెల రోజులు దాటినవి ఉన్నాయి. It is the discretion of the bench అండి.
వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, బాధితురాల్ని రెచ్చగొట్టారు, చేశారు, అల్లు అర్జున్ ఉన్నాడని మీకు అనిపించింది?
లేదండి, అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వెల్ గ్రూమ్డ్ యాక్టర్సే కాకుండా మంచి పర్సనాలిటీ కలిగినటువంటి వ్యక్తులు, ఇండివిజువల్ పర్సనాలిటీ. నాకు వ్యక్తిగతంగా అరవింద్ గారితో 4-5 సందర్భాల్లో మాట్లాడినప్పుడు కానీ, నేను అల్లు అర్జున్ గారి విషయంలో కానీ, చరణ్ గారితో పర్సనల్గా సంభాషించినప్పుడు కానీ వాళ్ళ థాట్స్ చాలా బ్రాడర్గా ఉంటాయండి. వారు ఇట్లాంటి ఆలోచన చేస్తారని ఒక డాన్సర్ని పట్టుకుని, ఒక మాస్టర్ని పట్టుకుని అతను ఇరికించడం వల్ల వాళ్ళకి వచ్చే లాభం ఏముంటుంది? ఫర్ the argument sake కాసేపు అల్లు అర్జున్ గారు చేస్తారని నమ్ముదాం. చేయడం వల్ల ఆయనకు ఒరిగేది ఏంటండి?
దానివల్ల ఏంటి, ఇప్పుడు ఆయన కాకపోతే ఇంకో బోలు మందానికి మంచి డ్యాన్స్ నెంబర్స్ ఇస్తారు కదా. అల్లు అర్జున్ గారు మంచి డాన్సర్ కదా, జూనియర్ ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారు, చరణ్ గారు, వీళ్ళందరూ కూడా తెలుగు ఇండస్ట్రీ గర్వకారణమైనటువంటి వ్యక్తులు కదా. సో చిరంజీవి గారు అనేటువంటి ఒక శిఖరాగ్రం తర్వాత డ్యాన్స్ విషయంలో మనం ఇట్లాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటాం కదా. వీరికి జానీ మాస్టర్ మీదే పగబట్టేంత అవసరమే ఉంటుంది సార్. జానీ మాస్టర్ మీద రాజకీయ కోణం ఉంటే ఉండుండొచ్చు కాక, కొంతమంది నచ్చినటువంటి వ్యక్తిలో ఆయన వాళ్ళ పార్టీకి చేయలేదనో, లేకపోతే ఈయన ఉండడం వల్ల రేపొద్దున ఇంకా ఇబ్బంది అవుద్ది అనుకునో ఎవరైనా చేసి ఉండొచ్చు. అది అధికార పక్షం ప్రతిపక్షమా, it is too early to speak upon. ఖచ్చితంగా కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు. అట్ the same time ఆయనకి ఇండస్ట్రీలో చాలామంది శత్రువులు ఉన్నారు. అది సినిమా యాక్టర్ల స్థాయిలో కాదండి, సినిమా యాక్టర్లో లీడ్ రోల్స్ వ్యవహరించే హీరోల స్థాయిలో కాదు. నేను విన్న కాడికి ఆయేషా గారు, ఎలియా సుమలత గారితో పాటే కాకుండా నాకు యూసఫ్గూడ నుంచి, కృష్ణానగర్ నుంచి ఫోన్ చేసినటువంటి మహిళా డ్యాన్సర్లు చెప్పినటువంటిది, సార్ వచ్చిన తర్వాత ఇదిగోండి సార్ మా అకౌంట్లో ఇన్ని డబ్బులు మాకు ఆర్థిక సాయం రూపంలో పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అడిగి సీనియర్ డ్యాన్సర్లు అన్న 100 సినిమాలు చేశారు, 150 సినిమాలు చేశారు, 500 సినిమాలు చేశారు. ఇట్లాంటి వాళ్ళందరూ వాళ్ళ పొట్ట పోషించుకోవడం కష్టంగా ఉంది, రకరకాల అనారోగ్యం బాలై ఒళ్ళది వచ్చిందన్న కొంతవారికి డబ్బులు సాయం చేయాలని చెప్పి ఆయన వేసినటువంటి చెప్తా ఉన్నారు. ఇది కంటగింపుగా ఉన్నటువంటి యూనియన్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా నిరికించారని మనం వింటా ఉన్నాం. నిజాప నిజాలు జానీ మాస్టర్ వెర్షన్ కూడా జైలు నుంచి బయటకు వచ్చాక విన్న తర్వాత మాత్రమే మనకు అర్థమవుతుంది.
చూద్దాం. మొత్తానికి ఈ కేసులో జానీ మాస్టర్ బయటకు వచ్చిన తర్వాత మాత్రమే బెయిల్పై ఆయన ఏదన్నా న్యాయపరంగా ముందుకు వెళ్ళాలంటే సాధ్యం అవుతుందని చెప్పి చెప్తున్నారు దిలీప్ సుంకర. శేషు, ABP Desam, Hyderabad.